సినీ పరిశ్రమ సమస్య పరిష్కారానికి తమ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy భరోసానిచ్చారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడమే తమ లక్ష్యం, ఉద్దేశమని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఇండస్ట్రీ సమస్య పరిష్కారానికి తమ ప్రభుత్వం సహకారం అందిస్తుందని భరోసానిచ్చారు. సినీ ప్రముఖులతో సీఎం భేటీ గురువారం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ అభివృద్ధిలో సినీ పరిశ్రమ సామాజిక బాధ్యతతో ఉండాలని ముఖ్యమంత్రి సినీ పెద్దలకు సూచించారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎఫ్టీఎస్సీ చైర్మన్ దిల్ రాజు ఆధ్వర్యంలో సుమారు యాభై మంది సీఎంతో సమావేశమయ్యారు. ఈ భేటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, డీజీపీ జితేందర్ తదితరులు హాజరయ్యారు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, allu arjun అరెస్టు అనంతరం పరిణామాల నేపథ్యంతో దీనికి ప్రాధాన్యం ఏర్పడింది. సమావేశం ప్రారంభంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించిన వీడియోను సినీ ప్రముఖుల ఎదుట సీఎం ప్రదర్శించారు. అనంతరం పలువురు సినీ పెద్దలు తమ అభిప్రాయాలను ముఖ్యమంత్రితో పంచుకున్నారు. ప్రభుత్వ వైఖరిని సీఎం వారికి వివరించారు. బౌన్సర్లపై సీరియస్గా ఉంటాం. సీఎం ప్రభుత్వం ఇండస్ట్రీతోనే ఉంది. శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే. తెలంగాణ అభివృద్ధిలో పరిశ్రమ సామాజిక బాధ్యతతో వ్యవహరించాలి. మాదక ద్రవ్యాలు నియంత్రణపై అవగాహన, మహిళ భద్రతపై ప్రచారంలో సినీ ప్రముఖులు చొరవ చూపాలి. ఆలయ పర్యాటకం, ఏకో టూరిజంను ప్రచారం చేయాలి. ఇన్వెస్ట్మెంటర్ల విషయంలో ఇండస్ట్రీ సహకరించాలి. ఇకపై బౌన్సర్ల విషయంలో సీరియస్గా ఉంటాం అని ముఖ్యమంత్రి revanth reddy తేల్చి చెప్పారు.